హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ అండి. మళ్ళీ వచ్చేసాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. ఈ రోజు కానీ మీకోసం కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చాను. సో ఈ రోజు చూపించబోయే కలెక్షన్స్ చెప్పాలంటే ర్యాపియర్ సిల్క్ వెరైటీస్. ఈ rapier silk varieties mini functions, office wear, casual, outing, classy, formal, casual అన్ని వెరైటీస్ దొరికిపోతాయండి. అందుకే ఆంధ్రాలో చాలా డిమాండ్, తెలంగాణలో. మీరు ఈ కలెక్షన్స్ పర్చేస్ చేసుకొని మీ బిజినెస్ లో పెట్టొచ్చు. Fast moving varieties. So channel subscribe చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని చూసి మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఏ సిటీస్ లో నుంచి వీడియో చూస్తున్నారని కమెంట్ బాక్స్ లో నాకు చెప్పండి. సో మీకు ఉండే డౌట్స్ అన్ని మీరు క్లియర్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే అడగండి, నేను క్లియర్ చేసేస్తాను. వీడియో చూసి మీరు వెంటనే కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్స్ ఎప్పుడూ డిమాండ్ ఉన్నాయండి. సో కలెక్షన్స్ చూసేద్దామా? సో మీరు చూసే కలెక్షన్స్ అన్ని ర్యాపియర్ సిల్క్ వెరైటీస్ లో నూట యాభై రూపాయల నుంచి పర్చేస్ చేసుకోవచ్చండి. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఈరోజు చూపించబోయే collections first pattern floral base లో కాంట్రాస్ట్ అయిన కలర్ లో వచ్చేస్తుంది. సోనాక్షి అనే ప్యాటర్న్ లో mehndi colour contrast border, casual and stylish floral print with మీకు మినీ బార్డర్ పైన వచ్చేస్తుంది మెహందీ కలర్ లో. దీంట్లో మీకు విత్ బ్లౌజ్ వచ్చేస్తున్నాయి. ఇలాంటి వెరైటీస్ అన్ని మీరు ఫ్యాక్టరీ ప్రైస్ లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇటువంటి ఒక వెరైటీస్ అన్ని మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ తో మీరు ఇలా సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే ఇలా రంగోలీ ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ లో రంగోలీ ప్యాటర్న్ లో మీకు మ్యాట్ ఫినిషింగ్ ఫిలిప్స్ అనే కోడ్ లో వచ్చేస్తుంది. Dark colour mehndi green colour. So మీకు ఇలా మినీ మ్యాట్ బార్డర్ వచ్చేస్తుంది. హాఫ్ వైట్ లో మీకు డిజైన్ ప్రింట్ ఇచ్చేసారు. దీంట్లో కానీ మీరు కలర్స్ తో పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే క్యాషువల్ అండ్ క్లాసీ లుక్ ఇచ్చే maroon colour with Rani colour combination లో మీకు మ్యాట్ పట్టు border, copper finishing, Philips is the code. So దీంట్లో క్యాషువల్ ప్రింట్ వచ్చేస్తుంది. చాలా స్టైలిష్ యూనిక్ వెరైటీస్ అండి ఇవన్నీ. ఎప్పుడు mini functions, birthday functions, office functions, outing అన్నిటికీ మీకు ఈ కలెక్షన్స్ అన్ని చాలా డిమాండెడ్ గా ఉన్నాయండి. కొంచెం వెడ్డింగ్ ఇలా ఫ్యామిలీ ఫంక్షన్స్ కల్ ట్రెడిషనల్ కి కావాలనే వాళ్ళకి మీకు ఇలా వంకాయ కలర్ లో గోల్డెన్ సిల్క్ లో మీకు ఇలా కాపర్ ఫినిషింగ్ లో కాపర్ జెరీ, గోల్డెన్ జెరీలో మీకు ఇలా ఆకు ఆకు వివింగ్ వర్క్ లో ఇచ్చేసారు. దీంట్లో మీకు Anmol Tofa is the code and grand పళ్ళు వచ్చేస్తుంది. ఇలా మీకు వంకాయ కలర్ లో కానీ soft rapier cotton functional wear, traditional wear కానీ మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే కలంకారీ. కలంకారీలో మీకు కాకి కలర్ లో పట్టు బార్డర్ వచ్చేస్తుంది. ఇలా బార్డర్ లో red colour contrast border, mini Kalamkari border వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అయిన లైట్ వెయిట్ కలంకారీ బేస్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో పళ్ళు గాని ఇలా వస్తుంది మీకు. బ్యూటిఫుల్ అయిన కలంకారీ పళ్ళు, చాలా ట్రెడిషనల్ కమ్ క్లాసీ లుక్ వచ్చేస్తుంది. సో ఇటువంటి ఒక కాపర్ ఫినిషింగ్ లో రెడ్ కాంట్రాస్ట్ కలర్ గాని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ పెద్ద బార్డర్, లైట్ కలర్ కావాలి అనే వాళ్ళు లైట్ గ్రీన్ కలర్ లో copper matte copper finishing, Sacha Soda is the code. So ఈ దీంట్లో మెజంతా కలర్ మీకు purple, dark purple colour mini piping and ఇలా మీకు ఫ్లోరల్ బేస్ లో సర్కిల్ ప్యాటర్న్ లో మీకు వివింగ్ వర్క్ ఇచ్చేసారు. ఈ శారీస్ అన్ని మీకు ఇలా సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క శారీస్ లో మీకు ఇటువంటి కలెక్షన్స్ లో డిమాండ్ ఉంది. మార్కెట్ లో fast moving collection, trending stylish leheriya pattern, onion colour లో copper border with maroon colour, brinjal colour finishing. Sonakshi is the code. Sonakshi is the code. మీరు ఈ కోడ్ చెప్పి కానీ ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క కలెక్షన్స్ మీకు ఇక్కడ ఇలా మీకు బార్డర్ కోడ్ తో వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే peach colour with classy look, official formal classy look లో పీచ్ కలర్ కాపర్ బార్డర్ ఇలా మీకు రంగోలీ ప్యాటర్న్ లో అక్కడక్కడ మీకు ఇచ్చేసారు. ఇలాంటి ప్యాటర్న్ గోల్డెన్ జెరీ వస్తుంది. Sacha Soda is the code. ఇటువంటి ఒక అన్ని కలర్స్ కానీ మీరు సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ మీకు ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్. ఏ ప్యాటర్న్ కావాలో అలాంటి ప్యాటర్న్ వెరైటీస్ మీరు ఇక్కడ కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డ్యామేజెస్ రావు, అన్ని సెట్ టు సెట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ లేదు, అన్ని సెట్ టు సెట్టే. నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది ఇలాంటి వెరైటీస్. చూసేశారు కదా, ఇన్ని వెరైటీస్ నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. అన్ని సెట్ టు సెట్. చాలా మంది రేట్ చెప్పండి రేట్ చెప్పండి అని కమెంట్స్ చేస్తున్నారు మీరు. నేను ప్రైసెస్ చెప్పట్లేదు, ఎందుకంటే వరల్డ్ వైడ్ మనతో రీటైలర్స్ టైఅప్ చేసుకొని బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళు ఒక మార్జిన్ పెట్టి అమ్ముతున్నారండి. మీకు ప్రైస్ తెలుసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీయండి, కాల్ చేయండి, అడిగితే మీకు ఆన్లైన్ లో చెప్పేస్తారు. మీకు ఆన్లైన్ లో మాట్లాడడానికి తెలుగు, తమిళ్, కన్నడ అన్ని లాంగ్వేజెస్ మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. మీరు మాట్లాడండి, బల్క్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. C O D pre advance payments booking అని మీరు చేసుకోవచ్చు. ఇరవై ఇరవై ఐదు వేల వరకు మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. సెట్ టు సెట్ తీసుకోవాలి, కలిపి కానీ తీసుకోవచ్చు, మిక్స్ కానీ లేకపోతే పర్టికులర్ సెగ్మెంట్ కానీ మీరు చేసుకోవచ్చు. బల్క్ గా ఆర్డర్ చేసుకోవాలంటే కానీ ఒకే ప్యాటర్న్ డిజైన్ లో త్రీ హండ్రెడ్ పీసెస్ కానీ మీరు చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ముందు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. సెవెన్ టు ఎయిట్ డేస్ లో వచ్చేస్తాయి మీకు. అడ్వాన్స్ మీరు ఇంటర్నేషనల్ గా ఉన్నారంటే యాభై వేలకి మీరు మిక్స్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. మీకు ఈ సీ సర్వీసెస్, కార్గో సర్వీసెస్ ఉన్నాయండి. అది లేకుండా మీకు పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ కానీ మీరు డైరెక్ట్ గా రావచ్చు. రైల్వే స్టేషన్ నుంచి టెన్ మినిట్స్ అండ్ మీకు అండ్ మోర్ ఓవర్ మీకు ఎయిర్పోర్ట్ గాని ఉంది, ఎయిర్పోర్ట్ నుంచి థర్టీ మినిట్స్. మీకు పికప్ డ్రాప్ ఫెసిలిటీ అంటే మీకు వెయిటింగ్ ఆఫీస్ ఏరియా ఉంది సూరత్ రైల్వే స్టేషన్ ఆపోజిట్ లో, Doriwala square building next to Ginger restaurant. మీకు కాల్ చేశారంటే ఎగ్జిక్యూటివ్స్ వచ్చి పికప్ చేసుకుంటారు. మీరు అక్కడి నుంచి వచ్చి కానీ స్మూత్ గా పర్చేస్ చేసుకోవచ్చు. విజిట్ చేసేసే పర్చేస్ చేసుకున్నారంటే మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. ఒక బట్టల వ్యాపారం చేయాలి, స్టార్ట్అప్ చేయాలి, కొత్త కొత్త కలెక్షన్స్ కావాలని వాళ్ళు ఖచ్చితంగా విజిట్ అయిపోండి. రాలేకపోయే వాళ్ళు ఆన్లైన్ లో పర్చేస్ కానీ టైఅప్ చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే బల్క్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని మీకు వస్తా ఉంటాయి. వెంటనే మీరు సిఓడి ఆన్లైన్ ఆర్డర్స్ మీరు పట్టి తెచ్చేసుకోవచ్చు. సో ఎంతైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, కానీ సెట్ టు సెట్ అండి. సో ఈ వీడియో నచ్చిందంటే అందరితో షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కమెంట్స్ లో చెప్ చెప్పండి ఏ కలెక్షన్ నచ్చిందని, ఏ సిటీలో నుంచి చూస్తున్నారని మర్చిపోకుండా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ బిజినెస్ ఇన్ఫర్మేషన్స్ తో. Keep supporting till then. Take care. Bye.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।